తిరుపతిలో జరిగిన మహిళా పార్లమెంటు సదస్సు మహిళల సాధికారత, అభ్యున్నతికి ఉపయోగపడేలా జరిగిందని ఏపీ శాసనసభ అభిప్రాయపడింది. మహిళా పార్లమెంటు నిర్వహణపై శాసనసభలో జరిగిన చర్చను స్పీకర్ అయ్యన్నపాత్రుడు ప్రారంభించారు. మహిళా ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, లోకం మాధవి, యనమల దివ్య, గళ్లా మాధవి, తంగిరాల సౌమ్య మాట్లాడారు. వివిధ రాష్ట్రాల్లోని మహిళల పరిస్థితులు, మహిళా చట్టాలు, సాధికారత గురించి తెలుసుకునే అవకాశం వచ్చిందని సభ్యులు తెలిపారు. మహిళలకు ప్రత్యేక బడ్జెట్, మహిళా సంక్షేమం వంటి అంశాలపైన చర్చ జరిగిందన్నారు. ఇలాంటి సమావేశాలు మహిళా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అవగాహన పెంచేందుకు ఉపయోగపడ్డాయని స్పీకర్ అయ్యన్నపాత్రుడు అన్నారు. సమావేశాల్లో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా నిర్వహించిన తిరుపతి జిల్లా యంత్రాంగానికి, టీటీడీ అధికారులకు సభా వేదికగా కృతజ్ఞతలు తెలిపారు.
మొన్న 14, 15 తారీఖుల్లో మన తిరుపతిలో ఆల్ ఇండియా స్థాయిలో మహిళా ఎమ్మెల్యేస్ మీటింగ్ పెట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా మహిళా ఎమ్మెల్యేలు వచ్చారు, పెద్దవాళ్ళు చాలా మంది వచ్చారు. చాలా బ్రహ్మాండంగా మీటింగ్ జరిగింది. దాని మీద మాట్లాడడం కోసం చెప్పి కొంత టైం కేటాయింపు చేయడం జరిగింది. మరి ముందుగా సరితారెడ్డి గారు.
అధ్యక్ష, All India First National Conference of Parliamentary and Legislative Committee సదస్సు సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి నగరంలో నిర్వహించడానికి కారకులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోక్సభ స్పీకర్ గౌరవనీయులు శ్రీ ఓం బిర్లా గారికి అధ్యక్ష, అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్పర్సన్ శ్రీ హరివంశ్ నారాయణ సింగ్ గారికి, అలాగే మన గౌరవ స్పీకర్ సార్ మీకు కూడా సార్ మీ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణరాజు గారికి, పార్లమెంట్ మహిళా సాధికారత చైర్పర్సన్ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అక్కడ చర్చించిన విషయాలన్నింటినీ మన రాష్ట్రంలో కూడా తీసుకొని వచ్చి మహిళల్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించడానికి మన ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
I thank you for making me a member of this great committee for empowering the woman, child, as well as handicapped, sir. And thank you to Lok Sabha Speaker Om Birla Garu, and thank you to yourself, Speaker Ayyanna Patrudu Garu, and all the dignitaries. Great platform for all of the committees to blend in together, talk, and then, network together. We made some good friends, sir, and then, we also learned some good information through this particular conference, and then we invite this to be done every year, sir. And my special thanks to all the liaisoning officers and all the crew behind it.
అలాగే మా అందరికీ కూడా ఒక కొత్త అనుభూతి అధ్యక్ష. నా విష్ లిస్ట్ లో ఏదైతే ఉందో మా అందరికీ, మా మహిళలకి ఎక్కువ మందిగా రోల్ మోడల్ సుధామూర్తి గారు ఉంటారు అధ్యక్ష. ద్వారా మేము వారిని కలుసుకోవడం జరిగింది, వాళ్ళతో సెల్ఫీ తీసుకోవడం జరిగింది అధ్యక్ష.
చాలా మంచి విషయాలు కూడా చెప్పారు వారి స్పీచ్ లో. వారు ఇంత మంచి కాన్ఫరెన్స్ నిర్వహించినందుకు మీకు ప్రత్యేకంగా మా ఉమెన్ ఎమ్మెల్యేస్ తరఫున అందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు.
స్త్రీ యొక్క అభ్యున్నతి, gender sensitivity policies, gender budgeting, 33% reservations స్థానిక సంస్థల్లో ప్రధాన అంశాలుగా 2 రోజుల పాటు అనేక ప్రతిభావంతులైన మహిళా నాయకుల అభిప్రాయాలతో, సూచనలతో చాలా అద్భుతంగా సాగడం విశేషం అధ్యక్ష. ఇందరి ప్రభావితమైన మహిళలు మన భారతదేశంలో ఉన్నారు. వారందరినీ ఒక వేదిక పైన అందరం కలుసుకునేలాగా మీరు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష.
మరి మహిళా సాధికారతకి విలువిచ్చే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అవటం మేము చేసుకున్న అదృష్టం అధ్యక్ష. ఈరోజు నాతో పాటు 21 మంది మహిళలు ఈ సభలో ఉండటం మహిళల ఒక గర్వించదగిన విషయం అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం చూస్తే పూర్తిగా మహిళల పట్ల నిర్లక్ష్యం చూపించింది. కానీ ఈరోజు మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మీ హయాంలో మళ్ళీ నేషనల్ కాన్ఫరెన్స్ రావటం చాలా అదృష్టం అధ్యక్ష, చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ సభ ద్వారా మేము మహిళా మళ్ళందరూ కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అధ్యక్ష.
విషయమే మొన్న తిరుపతిలో ఎలా జరిగిందో మన మహిళా సోదరీమణులు వివరించడం జరిగింది. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు మన వాళ్ళందరూ కూర్చొని ఆ రాష్ట్రంలో ఏం జరిగింది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఇంకా మనం ఏం చేయాలని చెప్పి చాలా చాలా పీస్ఫుల్గా హ్యాపీగా చర్చించుకున్నారు. ఓం బిర్లా గారు అయితే వెళ్ళిపోతున్నవాడు సెండ్ ఆఫ్ అవడానికి వెళ్తే అందరం కూర్చొని ఇప్పుడు వరకు ఇండియాలో చాలా రాష్ట్రాలు చేసాం, మీరు చేసినట్టు బ్రహ్మాండంగా చేశారు, అందరికంటే బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. అంటే పొగుడుతున్నారని కాదు, హ్యాపీ. మనం చేసిన కార్యక్రమం బ్రహ్మాండం జరిగిందని పెద్దలు చెప్తే దాంట్లో ఉన్న హ్యాపీనెస్ మీకు తెలియంది కాదు. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యాం. చంద్రబాబు నాయుడు గారు ముందు చెప్పాను ఇలా రోజుని, సార్ అలాగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాం, మరి మీ బ్లెస్సింగ్స్ ఉండాలంటే బ్రహ్మాండంగా చేయండి, మంచి పేరు రావాలని చెప్పి వారు కూడా ప్రోత్సహించారు. ఇటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఈ విషయం చెప్పడం కోసమే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అంచేత మనోహర్ గారు ఉన్నారు ఇక్కడ. ఇటువంటి కార్యక్రమాల్లో చాలా బ్రహ్మాండంగా ఆలోచించేస్తుంటారు. సార్, నాకు కోరుకోవడం ఉంది సార్, రాబోయే రోజుల్లో మనం ఆలోచించే డైరెక్షన్లో మీకు అనుభవం ఉంది కాబట్టి ఎక్కడో ఇది సెంటర్లో ఒక్కొక్క జిల్లా నుంచి ఒక 50 మందినో 100 మంది తీసుకొచ్చి ఒక లీడర్స్ ఉంటారు జిల్లాల్లో, ఒక అవగాహన వాళ్ళు తీసుకొస్తే ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళు చెప్తే వాళ్ళు వెళ్ళి జిల్లాలో కొంచెం మొబిలైజ్ చేయడానికి బాగుంటుందని నా ఉద్దేశం. మనం ప్లాన్ చేద్దాం సార్. దానికి మీ అందరి రాష్ట్రాలకు సహకారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మన కార్యక్రమాన్ని విజయం చేసి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you very much అండి.